అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నానండి. నేను మీ Vasantha prasad. దేవుని మహాకృపను బట్టి ఈరోజు మరో కొన్ని మాటల ద్వారా దేవుడు నన్ను మీ ముందు సిద్ధపరిచినందుకు దేవాతి దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి నేను ప్రతి మెసేజ్కి చెప్పినట్లే ఈ మెసేజ్ కూడా చెప్తున్నాను. నేను సేవకురాలను కాదండి, నేను చిన్న విశ్వాసిని మాత్రమే. దేవుడు నా జీవితంలో ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు నాకు చాలా సులువుగా అందించాడండి. మరి దేవుని చిత్తానుసారంగా కూడా నన్ను నా కుటుంబాన్ని దేవుడు నడిపించుకుంటున్నాడండి. మరి మీరందరూ కూడా దేవుని ప్రేమను పొందుకోవాలని, ఆశీర్వదించబడాలని, ప్రతి రకంగానూ కూడా దేవుని ఆశీర్వాదం మీరు పొందుకుని దేవుని రాజ్యానికి మీరు నేను కూడా వారసులుగా సిద్ధపడాలనే ఉద్దేశంతో దేవుని ప్రేమతో ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి. మరి Vasantha prasad అనే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను ఈ వాక్యంతో పాటు ఈ మెసేజ్లు చెప్పడంతో పాటు కూడా మరి నేను పర్సనల్గా నేను ఎలాగా ఇంట్లో ఎలా వంట చేసుకుంటాను, లేకపోతే ఎలాగా మొక్కలను పెంచుతాను, ఇవన్నీ కూడా నేను వీడియోల్లో షేర్ చేస్తున్నానండి. చిన్న చిన్న విషయాలు కూడా మరి నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను నాకు సంబంధించిన విషయాలన్నీ కూడా షేర్ చేయాలనే ఉద్దేశంతో కూడా నేను మరి ప్రతి వీడియో పెడుతున్నానండి. ఒకవేళ తప్పకుండా నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నిటికన్నా ముందు వాక్యానుసారంగా వాక్యాన్ని మీ హృదయంలో ఉంచుకుని మరి మీరు ఆశీర్వదించబడి ప్రార్థన చేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నానండి. ఈరోజు మరి దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడతాడని చెప్పేసి మరి దేవుడు ఆత్మీయంగా మిమ్మల్ని నన్ను బలపరచాలని నేనైతే కోరుకుంటున్నానండి. మరి ఈ రోజైతే కనుక హగ్గయి 1వ అధ్యాయం 6వ వచనాన్ని చూసినట్లయితేనండి, మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను. మరి ఈ వాక్యాన్ని బట్టి మనం ధ్యానించుకుందామండి, చిన్న ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవా, నీకు స్తోత్రములు, వందనాలు. ఈ రోజు ఈ వాక్యాన్ని చూపించినందుకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఈ వాక్యం ద్వారా ఎలా మాట్లాడాలో మీ జ్ఞానాన్ని నాకు తోడయించండి, నీ ఆత్మను నాకు తోడయించండి. నాకును వినుచున్న వారికి ఈ మెసేజ్ ఎవరికైతే మీరు అందిస్తున్నారో వారందరినీ కూడా నన్ను బలపరిచి నీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచమని అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను, మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకున్నది, పానము చేయుచున్నను దాహము తీరకున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది, పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనను జీతము చినిగిపోయి సంచిలో వేసినట్టు, చినిగిపోయి సంచిలో వేసినట్టు ఉన్నది అని చెప్పేసి ఎవరు చెప్తున్నారు అని అంటే కనుకండి, ప్రభు సైన్యములకు అధిపతి అధిపతియగు యెహోవా చెప్తున్నాడు. ఎందుకు మరి దేవుడు అనేవాడు ఆశీర్వదించాలి కదా, మరి ఈ మాటలు ఎందుకు చెప్తున్నాడు అని అనుకుంటే కనుకండి, మరి దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయికి సెలవిచ్చిందంట ఈ మాట. నీ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా ఈ సెలవిచ్చినది ఏమనగా అని చెప్పేసి ప్రభు వాక్యం చెప్తుంది. అంటే దేవుని మందిరం పాడైపోయి ఉన్నప్పుడు సుఖమైన ఇండ్లలో మీరు ఎలా జీవించగలుగుతున్నారు అని చెప్పేసి వాక్యం చెప్తుంది. ఈ వాక్యాన్ని అయితే నేను దేవుని ప్రేమను బట్టి ఎలా చెప్పాలి అని అనుకుంటున్నానంటే గనక, మరి ఈ రోజు మందిరాలు, మరి మందిరాలను కూడా మనం చక్కగా చూసుకోవాలి, కాదని అనట్లేదు. కానీ దేహమే దేవుని దేవాలయం అని ఉంది కదా, మరి దేహంలో దేవుడు దేవాలయం ఉన్నది, దేహమే మీ దేవాలయం అని చెప్పేసి ప్రభు అంటున్నాడు కదా. ఈ హృదయం అనే దేవాలయాన్ని మనం ఎలా చూసుకుంటున్నాం అనేది కూడా మనం ఆలోచన చేస్తే గనక, మరి హృదయంలో ఉన్న దేవాలయాన్ని మనుషులు పాడు చేసేసుకుంటున్నారండి. మన హృదయంలో ఉన్న దేవాలయాన్ని మనుషులు పాడు చేసేసుకుని చెత్త చెదారంతో నింపేసుకుని మనం మన సుందరమైన ఇళ్లలో ఉంటే మటుకు మనకు ఉపయోగం ఉంటుందంటారా? ఒకసారి ఆలోచన చేయండి. అంటే మన గృహం ఎంతో బాగుండొచ్చు, ఎందుకంటే ఎన్నో కోట్లు పెట్టి గృహాన్ని నిర్మించుకోవచ్చండి. మరి హృదయమైన దేవాలయాన్ని నువ్వు పాడు చేసేసుకున్నట్లయితే గనక, మరి ఈరోజు సంతృప్తికరమైన ఆహార పదార్థాలు ఉన్నా కూడా మరి సంతృప్తిగా ఆహారాన్ని తినలేని వాళ్ళు లేకుండా ఉన్నారంటారా? ఎందుకంటే మంచి ఆహారం చుట్టూ ఉన్నా కూడా ఆ ఆహారాన్ని భుజించడానికి యోగ్యత లేని వారు ఉన్నారు. మరలా ఏంటంటే ఎంత సంపాదించినా కూడా, ఎంత సంపాదన కొరకు ఎంత వ్యాపారంలో కొట్టుమిట్ట ఆడిపోయినా కూడా వారికి ఏంటంటే అంతంత మాత్రం లాభాలతోటే లేకపోతే నష్టాలతోటే జీవించే వాళ్ళు కూడా ఉంటారండి. కానీ మరలా ఏంటంటే నువ్వు బట్టలు కప్పుకున్నా కూడా నీకు చలి తీరట్లేదు. అంటే ఈ లోకంలో నువ్వేంటంటే ఎంతగా నువ్వు కష్టపడుతున్నా, ఎంతగా నువ్వు ప్రయాసపడుతున్నా కూడా నీకేంటంటే నీ శరీరానికి కానీ నీ ఆరోగ్యానికి కానీ నీకేంటంటే నీకు చలి తీరట్లేదు, నీకు తృప్తికరమైన జీవితాన్ని నువ్వు జీవించట్లేదు. ఇవన్నీ మనిషి జీవితంలోనే జరుగుతాయి కదండి, ఎవరెవరి జీవితంలో జరగవు కదా. ప్రతి కష్టం లేకపోతే ప్రతి సంతోషం మనిషి జీవితంలోనే జరుగుద్ది. మనిషి జీవితంలో జరుగుతుంది అని అంటే కనుక అవన్నీ కూడా మనిషి తలంపులకే తప్ప, మనిషి శరీరానికే తప్ప, కష్టాలన్నీ మనిషి యొక్క ఆలోచనలకే తప్ప మరెవరికీ రావు కదా. అంటే మనిషిలోనే ఇవన్నీ జరుగుతున్నప్పుడు కన్నీరు మనిషికే వస్తుంది, బాధ మనిషికే వస్తుంది, సంతోషం మనిషికే వస్తుంది, శ్రమలు కూడా మనిషికే వస్తున్నాయి కదండి. ఇవన్నీ మనిషికే వస్తున్నాయి కదా. లేకపోతే మనం ఎంతో సుందరంగా నిర్మించుకున్న ఇళ్లకు వస్తున్నాయా? లేకపోతే మనం ఎంతో ఇష్టానుసారంగా ఖరీదైన వస్తువులు కొనుక్కుంటే ఆ వస్తువులకు వస్తున్నాయా? మనమే కొనుక్కున్నాం కదా, ఆ వస్తువులకు వస్తున్నాయి కాదు, మనిషికి వస్తున్నాయి. మనిషికి వస్తున్నాయి అని అంటే నీ హృదయంలో ఉన్న దేవుని యొక్క దేవాలయాన్ని నువ్వు పాడు చేసుకునే విధంగా ఉంటున్నావు. అంటే నువ్వు హృదయంలో చెత్త చెదారం అంటే చెడు మాటలు, చెడు ఆలోచనలు, చెడు క్రియలే నువ్వు ఆలోచన విధానాన్ని కలిగి ఉంటే కనుక నీ మనస్సాక్షి నువ్వు పరిష్కరించుకుంటే ఆ మనసులో దేవుడు ఉండడండి. ఆ మనసులో దేవుడు ఉండడు. ఆ మందిరం, దేహం అనే దేవాలయం ఎలా ఉంటుందంటే నీ నీచ బుద్ధిని బట్టి చెడిపోయి పాడైపోయి ఉంటుంది. అంటే ఒక డ్రైనేజ్ వల్లే ఉండిపోతుంది అనమాట నీ శరీరం. అప్పుడు ఎలా ఉంటుంది అని డ్రైనేజ్ వల్ల నీ శరీరం ఉండిపోతే నువ్వు దేవుని మందిరం ఉంటది అక్కడ? నీ డ్రైనేజ్ దగ్గర దేవుడు ఉంటాడా? డ్రైనేజ్ దగ్గర మందిరం ఉంటుందా అసలు? అలా ఏంటంటే నువ్వు దేహంలో ఉన్న మందిరం గురించి ఆలోచించి. ఈ రోజు దేవుడు మందిరం గురించి చెప్పాడు, ఆలయాన్ని మందిరం గురించి చెప్పాడు హగ్గయికి. కానీ నీ హృదయంలో ఉన్న మందిరం ఎలా ఉన్నదని ఈ రోజు నువ్వు పరిశీలించుకుంటే గనక నీకు నష్టాలు ఎందుకు వస్తున్నాయి, కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి నీకు నువ్వే పరిష్కరించుకుంటే కనుక, అమ్మో నేను ఇలా ఉన్నాను, నా దేవునికి నా హృదయంలో నీకు మంచి మందిరం నేను కట్టుకోలేకపోతున్నాను, నా హృదయంలో సుందరమైన ఆలయాన్ని నేను కట్టుకోవాలంటే కనుక నేను ప్రతి చెడుని విసర్జించుకోవాలి, దేవుని యందు భయభక్తులుగా నడవాలి, దేవుని ఉపదేశాన్ని నేను ఎంత మాత్రమూ తోసివేయకూడదు, దేవుని ఆజ్ఞకు నేను లోబడి ఉండాలి, దేవునికి ఆయాసకరమైన మార్గాలు ఏమైనా ఉన్నాయేమో కూడా నాలోంచి నేను తీసివేసుకోవాలి. అప్పుడు నా దేవుని మందిరం ఎంతో సుందరంగా ఉంటుంది. అంత సుందరంగా ఉన్న మందిరంలోనికి నా దేవుడు వస్తాడు. నా దేవుడు నా హృదయంలోనికి ఎప్పుడైతే వస్తాడో అప్పుడు ఏం జరుగుద్దంటే కనుక నీ సంచి చిల్లుగా ఉండదు, మంచిగానే ఉంటది. నీ గిన్నె నిండి పొర్లి ఉన్నది అని చెప్పేసి వాక్యం చెప్తుంది కదా. అప్పుడు నీ గిన్నె నిండి పొర్లుతుంది. నువ్వు ఎంత వ్యాపారం చేసినా, నువ్వు చిన్న వ్యాపారం చేసినా గొప్ప అభివృద్ధిని సాధించగలుగుతావు. నువ్వు హృదయం అనే మందిరం నువ్వు మంచిగా ఏర్పరచుకుంటే ఆ మందిరంలో నువ్వు దేవుడు ఉంటే గనక నువ్వు చిన్న ప్రార్థన చేసుకున్నా సరే మంచి కార్యాలు జరుగుతూ ఉంటాయి. మరలా ఏంటంటే నువ్వు కొంచెం ఇచ్చినా కూడా నీ పంట కొంచెమే వస్తుందంట, నువ్వు చెడుతనంగా ఉంటే, నువ్వు ఈ మందిరాన్ని కనుక నువ్వు పాడు చేసుకుంటే గనక. కానీ నీ మందిరాన్ని కనుక నువ్వు సుందరంగా చూసుకున్నావంటే కనుక నువ్వు కొంచెమే ఉత్తుతావంట. అంటే 2-3 మొక్కలు వచ్చినా కూడా నీ ఫలాలు అధికంగా ఉంటాయి, ఇన్ని ఫలాలు వచ్చేస్తూ ఉంటాయి అనమాట నీకు. అదే జీవిత విధానాల్లో కూడా నీ ఫలాలు అధికమైతే గనక, నీ బిడ్డలు ఆశీర్వదించబడితే కనుక, నీ భర్త ఆశీర్వదించబడితే కనుక నీకు ఎంత ఆనందంగా ఉంటుందో కదా. ప్రభువా నన్ను ఫలించే విధంగా చేయవా, నా కుటుంబాన్ని ఫలించే విధంగా చేయవా, నా పాడి పంటలను ఆశీర్వదించవా తండ్రి, నాకు గొప్ప ఐశ్వర్యవంతురాలుగా నన్ను చేయవా అని చెప్పేసి నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావు అని అంటే కనుక నీ మందిరాన్ని నువ్వు సుందరంగా ఉంచుకో. నీ హృదయంలో ఉన్న మందిరాన్ని నువ్వు సుందరంగా ఉంచుకోగలిగితే కనుక ఈ లోకంలో ఉన్న ఈ లోకపరంగా నా ఇల్లు ఎంత బాగుండాలి, లేకపోతే నేను ఎంతగా బాగుండాలి అనుకునే కన్నా నీ హృదయాన్ని ఎంతో చక్కగా ఉంచుకుంటే కనుక ఇవన్నీ కూడా నీకు దేవుడు సాధ్యమయ్యేలా చేస్తాడు అండి. ఈ రోజు హగ్గైతో మాట్లాడుతున్నాడు, నా మందిరం అలా ఉండగా నువ్వు సరంబిల్లో నువ్వు ఎలా నివసిస్తున్నావు, నువ్వు మంచి ఇళ్లలో ఎలా నివసిస్తున్నావు, నా మందిరాలు ఏమో ఇలా ఉన్నాయి, అందుకే నా మందిరం ఇలా ఉంది కాబట్టి మీ పరిస్థితులు అలా ఉంటున్నాయి అని చెప్పేసి హగ్గైతో చెప్పాడండి. ఈ రోజు వాక్యం ద్వారా దేవుడు మరి ఈ రోజు నీతోనే నాతోనే చెప్తున్నాడేమో, నీ హృదయంలో ఉన్న నా మందిరం పాడైపోతుంది, అది నువ్వు జాగ్రత్తగా చూసుకోవా? నీ హృదయంలో ఉన్న నా మందిరాన్ని నువ్వు చెడుగా ఉంచుతున్నావు, శుభ్రం చేయట్లేదు, నువ్వు క్లీన్ చేయట్లేదు, నువ్వు పరిశుద్ధంగా ఉంచట్లేదు. అందుకే నీ జీవితంలో నువ్వు కొంచెం విత్తినా సరే, విస్తారంగా విత్తినా సరే నువ్వు కొంచెమే కోసుకోగలుగుతున్నావు, ప్రతిఫలాన్ని నువ్వు పొందుకోలేకపోతున్నావు. నువ్వు ఎంత సంపాదించినా కూడా అది చిల్లు సంచిలో వేసినట్టే ఉంటుంది. నువ్వు అది ఎందుకు గ్రహించుకోవట్లేదు? ఒక్కసారి ఆలోచన చెయ్యి. నీ హృదయంలో ఉన్న నన్ను ఒక్కసారి కళ్ళు మూసుకుని మనశ్శాంతితో పరిష్కరించుకుని మరి నాకు ఆయాసకరమైనవి నీలోంచి తీసివేసుకుని నువ్వు సంపూర్ణ ప్రతిఫలాన్ని నువ్వు పొందుకో అని చెప్పేసి ఈరోజు దేవుడు నీతోటి నాతోటి ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నానండి. మరి ఈ వాక్యం ద్వారా కూడా మన దేహంలో ఉన్న దేవుని మందిరాన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకుంటూ మరి ఇటువంటివి ఏమీ కూడా మనకి జరగకుండా గొప్ప ప్రతిఫలాన్ని మనకి దేవుడు దయచేయాలని, గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప సంపదని దేవుడు మనకు దయచేయాలని, మరి మనందరం కూడా మంచి ఫలాలతో మన కుటుంబంతో మంచి ఫలించే విధంగా మన కుటుంబంలో గొప్ప ఆశీర్వాదం మనకు దేవుడు దయచేయాలని నేనైతే హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. దేవా, ఈ వాక్యం నాలోని వినేవారిలోని నీ ప్రేమతో నా తండ్రి నీ ఉచితమైన కృపతో ఫలింపచేయమని అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరి Vasantha prasad అనే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.